ఈరోజు మన రాష్ట్ర deputycm గారు మరియు janasena అధ్యక్షులు pawan kalyan గారి పుట్టినరోజు సందర్భంగా చిరు పవన్ సేవా సమితి వారు ఏర్పాటు చేసిన బస్ షెల్టర్కి ఓపెనింగ్కి ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన దేవా వరప్రసాద్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. గ్రామంలో నిజంగా చాలా పెద్ద సమస్యకి ఒక పరిష్కారం చూపించిన చిరు సేవా సమితి వాళ్ళకి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ గ్రామం 30-40 గ్రామాలకి కూడలుగా ఉంది. అందరూ bangalore నుంచి, hyderabad నుంచి వచ్చే జనం బస్సులు దిగి ప్రైవేట్ బస్సులు, మహిళలు చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంటే నేను సర్పంచ్ అయిన తర్వాత చాలామంది ఈ సెంటర్లో ఆటో యూనియన్ వాళ్ళు కానీ, అలాగే వ్యాపారస్తులు కానీ, ప్రైవేట్ బస్సు రంగస్తులు కానీ అందరూ చెప్పింది ఒక్కటే కోరిక, గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో ఫస్ట్ భాగం సెంటర్లో టాయిలెట్స్ కట్టండి అని. ఆ ఆలోచనని పెట్టుకుని అప్పటి రాపాక వరప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి సెంటర్లో చాలా ఇబ్బందికరంగా ఉంది, ప్లేస్ అయితే చాలా కన్వీనియంట్ లేదు, ఎక్కడికక్కడ ఆక్యుపేషన్ అయిపోయింది అంటే ఆయన 2 టాయిలెట్స్ ప్రైవేట్ మొబైల్ టాయిలెట్స్ ఇచ్చారు. దాన్ని సెంటర్లో పెట్టడానికి నా వల్ల కాలేదు. ఏ నాయకులైతే ఇచ్చారో ఆయన అయితే సహృదయంతో ఇచ్చారు. ycp నాయకులు గ్రామంలో ఎంత రాజకీయం చేశారంటే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా అది పెట్టకుండా కొంతమంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టి ఆ టాయిలెట్స్ని 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అలాగే పెట్టాం కానీ కలెక్షన్ కల్పించిన ఇచ్చేవారు కాదు. అలాంటి పరిస్థితిలో ఇక ఎక్కడో చోట ఖచ్చితంగా ఈ మహిళలకి చాలా ఇబ్బందికరంగా ఉంది, ఏదో ఒకటి చెయ్యాలని ఈ సేవా సమితి వాళ్ళని పిలిచి ఇలా ఈ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి దీన్ని మేము కంప్లీట్ చేసేస్తాం, ఇటు పక్కన 2 వైపులా కావాలి, ఒక పక్కనైనా కంప్లీట్ చేస్తే కనీసం ఎంతో కొంత ఊరట ఉంటుంది సెంటర్లో అని చెప్తే వాళ్ళే మాకు ఈ అవకాశాన్ని మేమే తీసుకుంటాం, మేము త్వరగానే కంప్లీట్ చేస్తామని తాతాజీ గారు, చిరు సేవా సమితి వాళ్ళందరూ చెప్పి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఇది కంప్లీట్ చేసి ఈ రకంగా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఎందుకంటే ఎంతో ఇబ్బంది, ప్రెగ్నెంట్తో ఉన్న మహిళలు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి చెప్పకూడని పరిస్థితుల్లో చాలామంది ఆటో డ్రైవర్లకి అయితే చెయ్యెత్తి దండం పెట్టాలి. తెల్లవారుజామున బస్సు దిగే సమయానికి ఆటోలు అడ్డంగా పెట్టి మహిళల్ని టాయిలెట్స్కి పంపించిన రోజుల్లో కూడా ఆటో యూనియన్ వాళ్ళు వచ్చి చెప్తుంటే ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో, అంటే గ్రామంలో ఉన్న రాజకీయ పరిస్థితుల్ని ఎదుర్కోలేక ఆ సమయంలో సరే మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, అప్పుడు పరిష్కారం చూస్తానా అని చెప్పి మనసులో అనుకునేదాన్ని ఎంత ఫైట్ చేసినా అవలేదు, ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలాగే చిరు సేవా సమితి వాళ్ళు ఈ సేవా కార్యక్రమాల్లో ఈ రకంగా ముందుకి వచ్చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈ నా సర్పంచ్ టైంలో ఈ కార్యక్రమం పూర్తయినందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. మరొక రాజోల్ రోడ్లో కూడా ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేయాలి. దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేసి ఈ కార్యక్రమాన్ని అంతా ఖచ్చితంగా ప్రజలకు అందుబాటుగా ఉండేలాగా చేస్తానని తెలియజేస్తూ, మరొకసారి ఈ గ్రామాన్ని, నా నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రదాతగా నిలుస్తున్న దేవా వరప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు నమస్కారం.